ఎన్నిసార్లు తింటారండి మిల్మేకర్ పులావ్ అని ఒకరైతే కామెంట్లో అడుగుతుండే. నేను చెప్పానండి, వారంలో నేనైతే 2-3 సార్లు ఖచ్చితంగా చేసుకుంటాము కర్రీ కానీ పులావ్ కానీ. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే మా రిలేటివ్ ఒక పాప ఒకసారి వీడియోలో సెండ్ చేయండి యూట్యూబ్లో అంటే దానికోసం చేసిన అనమాట. ఈ వీడియో ఏంటంటే ఆ పాప రిక్వెస్ట్ కోసం చేసినాను. ఎలా చేయాలంటే ముందుగా అండి, మనం ఇందులో కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ఏమేమి పోపులో వేస్తామో, మనం పులావ్లో ఏమేమి వేస్తామో అవన్నీ కట్ చేసి పెట్టుకొని, పెసరపప్పు రైస్ కడిగి పెట్టేసుకొని, మిల్మేకర్ నానబెట్టేసుకొని ముందుగా ఒక గిన్నెలో పోపు వేసుకోవాలి. అన్ని ఆకుకూరలు, కరివేపాకు, టమాటా ఇవన్నీ పోపు వేసుకున్న తర్వాత అందులోనే ఆ పోపులోనే మిల్మేకర్లు కూడా వేసి పోపులాగా చేసేసి మనం ఈ పెసరపప్పు బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసేసి ఉప్పు సరి చూసుకొని ఇంకా ఒక 2 విజిల్ పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో 2 విజిల్ పెట్టుకొని తర్వాత వచ్చేసి కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చే వరకు పెట్టేసి తర్వాత విజిల్ పోయిన తర్వాత ఓపెన్ చేసి చూసుకోవాలి. ఇది చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. దీంట్లో క్యారెట్ వేసుకోవచ్చు, ఆలు వేసుకోవచ్చు, మిల్ మేకర్లు వేసుకోవచ్చు, ఇంకా మనము బీన్స్ వేయచ్చు, ఎన్నో 2-3 రకాల కూరగాయలు వేసుకోవచ్చు. పొద్దున రైస్ కర్రీ రెండు చేసే బదులు ఇలా చేసేసి కొంచెం పెరుగు రైతా చేసి పెట్టినా సరిపోతుంది బాక్స్ కోసం పిల్లలకి, చాలా బాగుంటుందండి. అలాగే పెసరపప్పు కూడా కంపల్సరీ వేసుకోవాలి రైస్తో పాటు. 2 గ్లాసులు రైస్ అయితే 1 గ్లాస్ పప్పు వేసుకోవాలి. మనం అన్నం ఏంటంటే మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిగా ఉండేలాగానే విజిల్ సరి చూసుకోవాలి. అప్పుడు పొడి పొడిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. పప్పు మెత్తగా ఉడికిపోతే రైస్ టేస్ట్ రాదు. సో మనం ఒక్కొక్క విజిల్ ఒక్కొక్క కుక్కర్లో ఒక్కొక్కలాగా పనిచేస్తాయి, దాన్ని చూసుకొని పెట్టుకోవాలి. మా కుక్కర్ అయితే 2 విజిల్ హైలో పెట్టి ఒక విజిల్ సిమ్లో పెట్టి చేస్తే బాగా వస్తుంది రైస్. సో చూస్తున్నారు కదా, రైస్ అయితే చాలా బాగా వచ్చింది. మేమైతే చేస్తూనే ఉంటామండి. కర్రీ చేయాలనిపించినప్పుడు ఇంకా నేనైతే ఇట్లానే చేసేస్తాను. చాలా బాగా టేస్టీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది అనమాట తినడానికి కూడా, హెల్దీ కూడా. పప్పు, కూరగాయలు ఇవన్నీ హెల్దీయే కదా. సో ఇదైతే ఈ వీడియో అయితే ఏదండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియో నచ్చిందా కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తున్నారు కదా ఎంత పొడి పొడిగా ఉంది. క్యారెట్లు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలండి, చాలా మంచిది కూడా.